ఆసీనులైనటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. కొంతమంది చిన్నవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఆశీస్సులు. ఏది ఏమైనా ఇంత గొప్ప సాహితీ సభలో మాట్లాడడం అనేది మొట్టమొదటిసారి. ఇటువంటి సభలు చాలా సమావేశాల్లో మాట్లాడాం, కానీ అన్నిటికన్నా మించిన గొప్ప సభ ఇది. ముఖ్యంగా మా గురిజాల కుటుంబం గర్వించే సభ. మా వంశం నుండి, మా కుటుంబాల నుండి మొట్టమొదటగా ఓ పుస్తకాన్ని రచించే స్థాయికి ఎదిగిన మా తమ్మునికి జరుగుతున్నటువంటి అభిమాన సభలో, అభినందన సభలో నేను పాల్గొనడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. వాడి 66-67 సంవత్సరాల జీవితంలో ఎన్ని కష్ట నష్టాలు అనుభవించాడో, తన వల్ల మా కుటుంబం కూడా ఎంతో కష్ట నష్టాలు కోర్చుకోవాల్సి వచ్చింది. అయినా మేము భరించాము, అందరి సహకారం దొరికింది. కానీ తను, తన భార్య, తన పిల్లలు ఎదుర్కొన్న కష్టాల్లో మేము అందించిన సహకారం అనేది చాలా తక్కువ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా తన జీవిత అనుభవాల్ని రంగరించి సమాజానికి అందించాలనే తపనతో ఒక ఈ చిన్న పుస్తకాన్ని, చిరు పుస్తకాన్ని ప్రచురించడం జరిగింది. దానికి మహామహులైనటువంటి పెద్దవాళ్ళు వచ్చి వారిని ఆశీర్వదించినందుకు, అభినందిస్తున్నందుకు మా కుటుంబం తరఫున కూడా వారందరికీ, ప్రతి ఒక్కరికి, విచ్చేసిన ప్రతి ఒక్కరికి, నాకు తెలిసిన చాలామంది మిత్రులు ఉన్నారు. నేను ఉద్యమకారుని కాకపోయినా, ఉద్యమంలో పాలు పంచుకోకపోయినా వారితో సహచర్యం, సహజీవనం చేయాల్సి వచ్చింది కొన్ని సందర్భాల్లో. అందరు చాలామంది నాకు పరిచయం ఉన్నారు ఇక్కడ. మరొక్కసారి ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ఇప్పుడే పెద్దవాళ్ళు హరగోపాల్ సార్ గారు చెప్పారు, వారి గురించి వారు తక్కువ చేసి మాట్లాడుకుంటున్నారు. అది కాదు సార్, ఈ సమాజం పట్ల మీ తపన, మీరు పడుతున్న ఆవేదన, మీరు చేస్తున్న సేవ మా అందరికీ తెలుస్తారు. మీరే కానివ్వండి, చంద్రకుమార్ గారే కానివ్వండి, శ్రీనివాస్ గారే కానివ్వండి, ఇంకా చాలామంది మీరు ఏమాత్రం ఉద్యమకారులతోటి సమానంగా అనడం కన్నా మీరే ఇంకా సోషల్గా, సామాజికంగా ఉంటూ, లీగల్గా ఉంటూ వారికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తారు. హక్కుల గురించి, మానవ హక్కుల గురించి, మిగతా వాటి గురించి మీరు చేస్తున్న పోరాటాలు, మీరు పాల్గొంటున్న సభలు, సమావేశాలు అవి తీసివేసే విధంగా లేవు సార్. కాబట్టి మీలాంటి మేధావులు, మీలాంటి గొప్ప వ్యక్తుల సహకారం కూడా ఇంకా ఈ మానవ హక్కుల గురించి, వాటి గురించి నేను వ్యాపారస్తునైనా కూడా వాటి పట్ల మమకారం ఉన్న వ్యక్తిని. ఎందుకంటే మా అన్నయ్య గారు సామాజికవేత్త, ప్రముఖ కార్మిక నాయకులు, తమ్ముడు మీకు తెలిసిన వ్యక్తి, నేను చెప్పాల్సిన పని లేదు. వీరు ఇద్దరి మధ్య పెరిగిన వాడిని కాబట్టి ఏదో 7 అడుగులు నడిస్తేనే వారు వీరు వీరు వారు అవుతారంటారు. మరి 60 నుంచి 65 సంవత్సరాలు సహజీవనం చేసినప్పుడు ఆ ప్రభావం మిగతా వాళ్ళ మీద కూడా ఉంటుందని మీ అందరికీ తెలుసు. ఏదేమైనా ఇట్లాంటి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక పుస్తక ఆవిష్కరణ గావించి గురిజాల రవీందర్ను మాత్రమే అభినందించాలని మేము భావించడం లేదు. ఇది మా కుటుంబం అందరికీ దక్కిన గౌరవంగా భావిస్తూ అందరికీ మరొక్కసారి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.